సీతారామ ప్రాజెక్టు పేరుతో సుమారు ఇప్పటికే 18,000 కోట్లతో ఆనాడు 3,75,000, ఈనాడు 5,75,000, అంటే 2 లక్షల ఎకరాల ఆయకట్టు ఎక్కువ చూపించి 2,400 కోట్ల బదులు 18,000 కోట్లు చేసిన మహానుభావులు గత ప్రభుత్వంలో ఉన్న ప్రబుద్ధులు. ఈ 18,000 కోట్లలో ఆనాటి ప్రభుత్వం సుమారు 8,000 కోట్ల పైచీలుగా ఖర్చు పెట్టి, అది ఖర్చు పెట్టింది కూడా తలా తోక లేకుండా వారు ఏదైతే గీతలు గీశారో ఆ గీతలు గీసిన దాంట్లో మొదటి నుంచి పనులు మొదలు పెట్టకుండా ఎక్కడ పడితే అక్కడ పనులు మొదలుపెట్టి ప్రజల సొమ్ముని ఆనాటి ప్రభుత్వం లూటీ చేసిన మాట వాస్తవం. మార్పు కావాలని, మార్పులో భాగంగా ఇందిరమ్మ రాజ్యం వచ్చి 7 నెలలు పూర్తి చేసుకొని 8వ నెలలో ఈనాడు మనం ఉన్నాం. ఆనాడు ఈ తెలంగాణ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన ఆ ప్రభుత్వం యొక్క నిర్వాహకాలన్నింటినీ ఒక్కొక్కటి క్షుణ్ణంగా పరిశీలిస్తూ, అది ఇరిగేషన్ సెక్టర్లో కాళేశ్వరం కానివ్వండి, పాలమూరు రంగారెడ్డి కానివ్వండి, సీతారామ ప్రాజెక్టు కానివ్వండి, ఎలా ప్రజల సొమ్ముని లూటీ చేశారో వాటిని పునఃపరిశీలించి ఆ ఉన్న పనులను బ్యాలెన్స్ని ఎలా చేయాలి అని ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇరిగేషన్ మంత్రి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మిగతా కేబినెట్ మంత్రులమంతా ఈ ప్రాజెక్టులను అన్నిటినీ రైతులకు ఉపయోగపడే విధంగా సాగులోకి తెచ్చే దాంట్లో కృషే ఈ లింక్ కెనాల్ ఫలితం. సుమారు 8.7 కిలోమీటర్ల పొడవున్న ఈ లింక్ కెనాలు 1600 క్యూసెక్కుల డిశ్చార్జితో నాగార్జున సాగర్ ఏనుకూరు దగ్గర ఉన్న నాగార్జున సాగర్ కెనాల్ హెడ్ రెగ్యులేటర్కి అప్స్ట్రీమ్ సైడు ఆ పాత ఆయకట్టు నాగార్జున సాగర్ ఆయకట్టు ఏదైతే 1,35,000 ఉందో, ఈ 1,35,000 ఆయకట్టుతో పాటు మీడియం ప్రాజెక్టులైన వైరా ప్రాజెక్టు, లంకాసాగర్ ప్రాజెక్టుతో పాటు సుమారు తెలంగాణ రాష్ట్రంలోని 15 మండలాల్లో ఉన్న మైనర్ ఇరిగేషన్ ట్యాంకులన్నిటినీ.